Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును. యిర్మీయా 31:13. వీళ్ళు గమనించాలి, ఈ రోజున ప్రతి వారి జీవితంలో విచారం, ఉద్యోగము, గర్భఫలము, లేకపోతే ఇంకా ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఈ రోజున ఉన్నారు. విచారం ఉంది, కానీ దేవుడు చెప్తున్నాడు, నీ యొక్క విచారం నేను సంపూర్ణంగా కొట్టివేస్తాను, ఆనందాన్ని కలుగజేస్తాను అంటున్నాడు. ఇంతకాలం ఏ విషయంలో విచారించారో, ఏ సమస్యల గుండా వెళ్తూ విచారించారో, ఏ బంధకాల్లో పడిపోయి విచారించారో, దేవుడు చెప్తున్నాడు, విచారాన్ని కొట్టివేస్తానంటున్నాడు, ఆనందాన్ని ఇస్తానంటున్నాడు. నమ్మని వారంతా కూడా ఇప్పుడే పొందుకుందరుగాక. స్తోత్రం దేవ, ఈ యొక్క వాగ్దానాలు నెరవేర్చి ఇది విన్నవారి జీవితంలో నెరవేర్చినందుకు వందనాలు, ఆనందం కలుగజేసినందుకు వందనాలు. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.